అతి చిన్న వయసులో చూడకుండా ప్రపంచ దేశ రాజధానులు, కరెన్సీలను అనర్గళంగా తెలియజేస్తున్న బాల మేధావిని warangal సిపి అంబర్ కిషోర్ ఝా శుక్రవారం అభినందించారు.
అతి చిన్న వయసులో చూడకుండా ప్రపంచ దేశ రాజధానులు, కరెన్సీలను తెలియజేస్తున్న బాల మేధావిని warangal police commissioner అంబర్ కిషోర్ ఝా అభినందించారు. కేయూసీ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న దామరుప్పల దేవేందర్, స్వప్న దంపతుల కుమారుడు, తేజస్వి పబ్లిక్ స్కూల్లో 6వ తరగతి చదువుచున్న దామరుప్పల అక్షిత్ చిన్న వయసులోనే ప్రపంచ దేశాలకు సంబంధించిన రాజధానులతో పాటు ఆ దేశ కరెన్సీలను చూడకుండా ధారాళంగా చెప్పడంతో ఈ బాల మేధావి ప్రతిభను గుర్తించిన తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ అక్షిత్ పేరును చిన్నారుల విభాగంలో నమోదు చేసి గుర్తింపు పత్రాన్ని జారీ చేశారు. ఈ పత్రాన్ని warangal పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా బాల మేధావికి అందజేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ ముందుగా బాల మేధావి తల్లిదండ్రులతో పాటు ట్రైనీ రఘును అభినందిస్తూ మాట్లాడుతూ, పిల్లల ప్రతిభను గుర్తించి వారికి సరైన శిక్షణ, సహకారాన్ని అందించడం ద్వారా చిన్నారులు భవిష్యత్తులో ప్రతిభావంతులుగా గుర్తించబడతారని పోలీస్ కమిషనర్ తెలియజేశారు.